నమస్తే, welcome to S V News. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి దేవాలయంగా ప్రసిద్ధికెక్కిన దేవరకొండ మండలంలోని మర్రిచెట్టు తండా సమీపంలో ఉన్న శ్రీ శ్రీ మాల్గడ్డ ముత్యాలమ్మ దేవాలయంలో మంగళవారం అంగరంగ వైభవంగా జనజాతర కార్యక్రమం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు నేనావత్ గోపీనాయక్, నేనావత్ రంగానాయక్ మాట్లాడుతూ అనేక వందల సంవత్సరాల క్రితం తరస్సులు తురుస్సుల దండయాత్ర జరిగినప్పుడు రాజస్థాన్ నుండి తమ పూర్వీకురాలైన నేనావత్ వంశానికి చెందిన నాయనమ్మ గోగిలి మాతా సంతానం లేకపోవడంతో ఈ ప్రాంతంలో దైవ పూజలు నిర్వహించి దేవుని ప్రతిష్ఠించిన వాయిన వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 మల్గడ్డ ముత్యాలమ్మ ఆలయ కమిటీ సభ్యులు నేనావత్ గోపీనాయక్, నేనావత్ రంగానాయక్, దేవుడు నాయక్, బావోజీలు, హాస్య బావోజీ, మాంగ్యా బాబూజీ, సేవ్య నాయక్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి స్థలాన్ని భక్తి కొరకు భక్తి మొత్తంలో కానుకలు విరివిగా హుండీలో ప్రదానం చేయవలసిందిగా దేవరకొండకి ఈనాడు పత్రికా విలేకరులు పది విలేకరులు కనే యాత్రిక కొని గుడి డెవలప్మెంట్ వేరు కాబట్టి తమిళ శుభం జరగడం తమ ముత్యాసే మాలు నామ ఖర్చా కరేచా పెద్ద గుడి బందిరి చేయాలి మందిర్ హటావో ప్లీజ్. हम अतरा సమాధానం చేయకతో हमारा
గాలి ద్వారం చే జర సదర్ లేతి సదర్లో జర మజా దిగా.
పత్రిక అనా ఐదు బాల్ నిలబెట్టేసి కొంచెం
బొట్టు చూపండి బియా మానే కాగా బొట్టు చూపడదా ఆనే బావు కాగా ఎసే లైట్ బొట్టు చూపండి.
దేవరకొండ పత్రికా విలేకరులు బయట సమాజానికి తెలియాలి కాబట్టి వారు ఫొటోస్ అవి తీసుకుంటా ఉన్నారు. కాబట్టి దాదాపుగా పదమూడు వందల సంవత్సరాల కాలంలో మహమ్మదీయులకు మరియు తురుష్కులకు జరిగినటువంటి యుద్ధం తదనంతరము ఇక్కడ గోదావరి నేటి నుంచి నాటి వరకు వస్తూ ఉంది. వారి దయచేసి ట్రాఫిక్ అంతరాయం లేకుండా ముందర ముందరి భాగంలో ఉన్నటువంటి వ్యక్తులకందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ట్రాఫిక్ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలసిందిగా కోరుతా ఉన్నాము. పకడో భయ్యా పాచౌడి మోటార్ ఓపెన్
యాడితోనా అర్పింపుడిగా నాటి సిరాసన్ యాడిసే తారో జాతర యాడి హంగా.
अब थम जाओ, नो प्रॉब्लम।
याडी बूटा बुंगरी रो बाल बच्चा रो
భక్తులు సహకరించ
గాలి దుమారా జరా యాడి थमानो एक माता बरा आवाज भक्तुना मात्रा ఇబ్బంది పాడే మాత एक कळतो एक कडे एक गाली दुमारा जरा थांबो गाली थांबो कधी मालगडा मुत्तलमయ్య ఐదో వడరా అమ్మ మంచిగా అమ్మ వర్షం ఇయ్యాలి జనాలు కానీ.
గుడి నిర్మాణం అద్భుతంగా జరుగుతూ ఉన్నది. నేను పది రూపాయలు.
ఆ పమ్మ అమ్మ మాల్గడ ముత్తల తల్లి, మా తాతలు ముత్తాతలు వైజాగ్ నుండి వచ్చినప్పుడు మొక్కిండ్రు, కొడుకు పుట్టింది. అమ్మ చేసిన ఆయన కుటుంబము అమ్మ అందరూ కుటుంబం మంచిగా పూజ చేస్తున్నారు, సాయం చేస్తున్నారు, అందరూ పైసలు దాకుతున్నారు. పెద్ద మనుషులు కూడా మంచి చెడ్డ కర్తాలు. అక్కడ కృష్ణపల్లి మన అమ్మలగారు పద్మారావు, ఇక్కడ అచ్చంపేట కూరుమిద్య తేనాలి కోదాడ అమ్మ, ఇక్కడ మన మడమడక చాకలి, మన మొద్దుకుండ భీమనపల్లి అమ్మ, ఇక్కడ ఎర్రాము మన కొరతండ, ఇక్కడ చిత్తుకుండ మన కటకమ్మ, మన పెదతండ, మన భానుభావ తండ అమ్మ, మన అమ్మ అచ్చంకుంట తండ వచ్చిన అమ్మ మోకి పోతే పన్నెండు సంవత్సరాలు లేకున్నా కానీ పిల్లలు అవుతుండ్రు. ఏ పైనైనా అమ్మ మనసుతోటి పంటలు కానీ మంచో కానీ చెడ్డో కానీ రోజు గోదాలైనా ఏనైనా అమ్మ నీవు ఇస్తున్నావు, అమ్మ మళ్ళీ నీ గుడికి రప్పిస్తున్నావు, అమ్మ చల్లగా చూస్తున్నావు, నువ్వు మాత్రం ఖాళీ చేస్తున్నావు అమ్మ. నువ్వు మంచి సంతోషం. ధన్యవాదాలు అమ్మ.
సాయంకాల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా శ్రీ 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 మాల్గడ్డ ముత్యాలమ్మ దేవాలయం దేవరకొండ నుంచి మరి ఇక ఈ జాతరను మా యొక్క పిలుపు మేరకు జాతరకు ఇచ్చేసినటువంటి భక్త మహాశయులకి మరియు మరి ఇతరులకు అందరికీ కూడా మాల్గడ్డ ముత్యాలమ్మ ఆలయ కమిటీ ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఈ జనజాతర కార్యక్రమం అనేటటువంటిది మరి పూర్వకాలంలో మా యొక్క బంజారా సోదరులు తురుష్కుల దండయాత్ర జరిగినప్పుడు రాజస్థాన్ నుంచి వచ్చినప్పుడు మా నాయనమ్మ మా మా నాయనమ్మ గారు మా నాయనమ్మ గారు మరి ఆమెకు ఒక సంతానం అనేటటువంటి లేదు. ఆమె పేరే గోగులి సావుకాన్. ఆ గోగులి సావుకాన్ అనే మాత మరి సంతానం లేనందున మరి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. దాదాపుగా పదమూడు వందల సంవత్సరాల కాలంలో నాటి నుంచి నేటి వరకు అనునిత్యం కూడా మా బంజారా సోదరులు మరియు ఇతరులు మరి ఉగాది తర్వాత అంటే ఇదే మాసంలో జనజాతరను తలపించే విధంగా దేవరకొండ తాలూకాలోనే పెద్ద జాతరను జరుపుకుంటూ ఉంటాము. అదేవిధంగా రెండో జాతర దసరా పండుగ రోజు కూడా పెద్దగా ఘనంగా జరిపించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. భక్తులు అమ్మవారికి అతి ఇష్టమైనటువంటి ప్రీతిప్రాయమైనటువంటి బెల్లం పానకంతో తయారు చేసినటువంటి నైవేద్యాన్ని మా బంజారా సోదరులు మరియు ఇతరులు కూడా సమర్పిస్తారు. అదేవిధంగా అమ్మవారి కింద ఉన్నటువంటి శక్తులకి మరి ఆ ఎముకల రూపంలో నైవేద్యాన్ని కూడా సమర్పించడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. మరి తదనంతరము మరి భక్తులందరూ కూడా ఆటలు పాటలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా మా దేవాలయం నందు ప్రతి సంవత్సరం జరుపుకోవడం అనేటటువంటిది ఆనవాయితీగా వస్తూ ఉంది. అయినటువంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. అది మీకు బయట సమాజానికి తెలియజేయాలన్నా ఇది బయట సమాజానికి కూడా మీరు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ రోడ్డు సౌకర్యం అనేటటువంటిది ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు ఇంతకుముందు రవీంద్ర కుమార్ గారు ఒక పదిహేను కరెంట్ పోల్ను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య ఎలక్షన్లకు ముందు ఎమ్మెల్యే ఎలక్షన్కు ముందు నాలుగు కోట్ల తొంభై లక్షలతో రోడ్డు నిర్మాణం అయింది. కానీ ఇప్పటికి కూడా అది మంజూరు అంటే ఏనే వేయలేదు ఇంకా. మరి అంత్యకాలంలోనే ఇప్పుడు మన దేవరకొండ ఎమ్మెల్యే మరి బాలునాయక్ సార్ గారు కూడా ఈ అమ్మవారికి పూజిస్తారు. వారు కూడా మనకు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా రోడ్డు నిర్మాణము మరి మిగతా సౌకర్యాలను తప్పకుండా ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి ఉన్నారు. ఆ విధంగానే జరుగుతుందని చెప్పేసి మేమందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాము. దేవాలయం మన ఒక ఐదు సంవత్సరాల క్రితము గుప్త నిధుల యొక్క త్రవ్వకాల కొరకు జరగడం జరిగింది. ఇది డెవలప్మెంట్ అయితే లేదు కదా అని చెప్పేసి మేము గోపి బావజీ మరి మిగతా సోదరులు అందరూ కూడా తండా వాళ్ళు అందరూ ప్రతి తండాల వాళ్ళు మరి గుడిని నిర్మాణం చేయాలి, మరి దేవరకొండ తాలూకాలోనే ఒక పెద్ద దివ్యమైనటువంటి ఒక పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఒక సంకల్పంతో దీన్ని నిర్మాణం చేపట్టడం జరిగిందన్న. ఈ నిర్మాణం చేసిన తర్వాత ఇప్పటి వరకు ఖర్చు ఎనభై ఐదు లక్షల రూపాయలు అందరూ కూడా భక్తులు మరియు ఇతరులు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హంజా కిషన్ నాయక్ గారు ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఇరవై ఐదు లక్షలు వడితే వెంకటేష్ గారు కూడా వారు ప్రకటించడం జరిగింది. అందులో ఇరవై ఒక లక్ష యాభై వేల ఒక లక్ష యాభై వేల రూపాయలు కూడా వారు ఇదివరకే మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ రూపాయలను కూడా ఖర్చు చేయడం జరిగిందన. ఈ గుడికి ఇంకొక ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల పని ఉందన. అంటే చుట్టూ గ్రిల్స్ రావాలి, హౌస్ వైరింగ్ రావాలి, కలరింగ్ రావాలి, ధ్వజస్తంభం రావాలి. ఈ ప్రాంగణం చుట్టూ కాంపౌండ్ వాల్ అనేటటువంటిది ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయన్న. ఈ ఈ అమ్మవారు కొలిచినటువంటి భక్తులకు కొంగు బంగారము. మేము ఎప్పుడు కూడా అమ్మవారికి మరి ప్రియమైనటువంటి భక్తులము కాబట్టి బయట సమాజానికి భవిష్యత్ భూతకాలంలో కూడా ఎక్కువ మొత్తంలో భక్తుల యొక్క తాకిడి ఎక్కువగా వస్తూ ఉంది. కాబట్టి మరి ఎవరైతే పాలకులు ఉన్నారో మరి పాలకులు తప్పకుండా స్పందించి మరి ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కల్పించవలసిందిగా ఆలయ కమిటీ తరపున మరి మరియు భక్తుల తరపున అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాము. జై తుల్జా భవాని, జై మాల్గడ్డ భవాని, జై తుల్జా భవాని, జై మాల్గడ్డ ముత్యాలమ్మ, జై మాల్గడ్డ ముత్యాలద్దాం. కలిసి పూజిద్దాం, కలిసి కొలుద్దాం. ధన్యవాదం.